హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ అమ్మాజీ అమ్మ ఉండాలి. Ammaji Maata ఛానల్కి స్వాగతం. మొన్నటి వీడియోలో చూసారు కదా, మొత్తం అన్నీ సిద్ధం చేసుకుని ఉంచామండి. 7:18 స్టార్టెడ్ పసుపు దంచడం, అలాగే పందిరాట వేయడం అని చెప్పేసి ఆ వీడియో కంటిన్యూషన్ అనమాట. ఈ వీడియో టైం అయితే దగ్గరకు వచ్చేసిందండి, అందుకే ముందుగా దీపారాధన అయితే చేసేస్తుంది. ఇది నేను మొన్నటి వీడియోలో కూడా యాడ్ చేసినట్టున్నాను ఈ దీపారాధన. అది స్టార్టింగ్ కదా, శుభప్రదంగా ఉంటుందని మళ్ళీ ఈ వీడియోలో కూడా ఇది యాడ్ చేశాను. అదే ఇదని అనుకోవద్దు, ఈ వీడియో చాలా బాగుంటుంది, అందరూ తప్పకుండా చూడండి. నచ్చిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి. ఇంకా లైక్ చేయకుండా చూస్తున్నారా, ప్లీజ్ ఒక లైక్ చేసేసేయండి ముందు. కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. పెళ్ళిళ్ళ సీజన్ కదండి, అన్ని చోట్ల ఎక్కడో చోట ఏదో ఒక ఈ కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. అందరికీ లాట్స్ ఆఫ్ మెమరీస్ ఉంటాయి కదా ఇలాంటి విషయాలు. అందుకే మీరు అందరూ చూడాలని, ఆనందించాలని నేనైతే ఈ వీడియోని అప్లోడ్ చేస్తున్నాను అనమాట. తప్పకుండా నచ్చిన వాళ్ళు లైక్ అయితే ఇచ్చేసేయండి. కరెక్ట్గా టైంకి ఇక్కడ లోపల పసుపు దంచాలి, బయట పందిరాట వేయాలన్నమాట. అందుకని చెప్పేసి అక్కడ ఇక్కడ టైం చూసుకుంటూ రెడీ చేస్తున్నాం మేమందరం. ఇకపోతే టైం అయితే ఆసన్నం అయిపోయింది, ఇంకా వేసేయడమే. అదిగోండి, ఈలోపు మా పిన్ని అయితే అందరికీ బొట్లు పెడుతుందనమాట. వాళ్ళు కూడా రాట పట్టుకుని రెడీగా నించున్నారు. టైం అవ్వగానే పందిరి రాట వేసేద్దామని చెప్పేసి ఒకరికొకళ్ళు అందరూ అలాగా కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాము. లోపల రోకళ్ళు పట్టుకుని రెడీగా ఉన్నారు, బయట ఎలాగ పందిరి రాట పట్టుకుని రెడీగా ఉన్నారనమాట. ఇక టైంకి వేసేయడమేనమాట. ఈ అమ్మాజీ గారు అక్కడికి ఇక్కడికి మేనేజ్ చేస్తున్నారనమాట టైం చూసుకుంటూ. అదండి విషయం. చాలా సందడిగా, చాలా చక్కగా, చాలా బాగా జరిగింది పసుపు దంచే కార్యక్రమం అయితే. అలాగే మీ అందరి ఆశీర్వాదాలతో ఆ శుభకార్యం కూడా చక్కగా, మంచిగా, ఆనందంగా, ఏ ఆటంకాలు లేకుండా జరిగిపోవాలని మనస్ఫూర్తిగా భగవంతుని అయితే వేడుకుంటున్నాను. మీరు కూడా అందరూ మీ బ్లెస్సింగ్స్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. సుష్మా సతీష్ అండి, ఇద్దరు పేర్లు ఎస్ఏ సుష్మా సతీష్. అదిగండి, తర్వాత రాటతో పాటు మాకు నేరేడు కొమ్మను కూడా పాతారనమాట అండి. అలాగే నేరేడు కొమ్మని అయితే పాతారు. అది కొమ్మలో సైడ్కి వచ్చేసాయని మా బాబ్జీ గారు అయితే కట్టేస్తున్నారు చూడండి. అలాగే న్యాచురల్గానే ఉంచేసాను, కొంచెం గోలగోలగానే ఉంటుంది, ప్రతి చోట అలాగే ఉంటుంది కదండి.
కొట్టనే కొబ్బరికాయ కొట్టే కానీ లాస్ట్ ఇద్ది కానీ అక్కడ రోలుకి, అక్కడ దేవుడికి, రోలుకి, రాటకి అన్నిటికి ఇద్ది కానీ ఆరతి.
అందుకని చెప్పేసి మీ మెమరీస్ మీకు గుర్తుకు రావాలనే ఉద్దేశంతో వాయిస్లు అయితే నేను న్యాచురల్గా అలాగే ఉంచేసాను అనమాట. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రీతిలో చెప్తూ ఉంటారు కదండి, ఒకళ్ళు అది చేసే, ఇది చేసే, అది చేసే, ఇది చేసే అంటూ ఒక్కళ్ళే చెప్పరు కదా ఒక కార్యక్రమం ఉన్న చోట.
ఒకళ్ళొకళ్ళు వాళ్ళందరినీ కొబ్బరికాయలు కొట్టేని అమ్మా.
తర్వాత అదిగోండి, ఐదుగురు మగవాళ్ళతోటి కొబ్బరికాయలు అయితే కొట్టించామన్నమాట.
ఎందుకు గొట్టం ఉంది కదా అని మరి గొట్టం లేకపోతే ఎలాగ బత్తాయి పెట్టుకోవాలా?
చిన్నాన్న కొబ్బరికాయ కొడుతున్నారు చూసేయండి.
జ్యోతి ఏం చేస్తుంది?
ముందు కొబ్బరికాయ కొట్టిన చిన్నానైతే మా నాన్నగారు తోడెళ్ళండి. ఈ చిన్నాన్న ఈయన కూడా చిన్నానండి. ఈ చిన్నానైతే మా నాన్నగారికి తమ్ముడు అనమాట అండి. అటు చిన్నాన్న ఇటు చిన్నాన్న అందరూ కొట్టారులేండి, మా వారు అందరూ కొట్టారు, మీరు చూసేయండి. తర్వాత తాంబూలాలు అయితే ఇప్పించామన్నమాట అమ్మాయితోటి.
కుర్దానికి కూడా కూర్చోటి అక్షంతలు వేయించాలంట కదా, అప్పుడు ఇద్దాం. ఇంక మన వాళ్ళమే కదా, బయట వాళ్ళు ఎవరు కాదు కదా.
మీ పని మీది టైం కాదు కండ్లు కూడా.
కుర్చీ మీద అయినాక ఏదో పంతులు గారు ఉతికి ఆరేసిందా.
దండం పెట్టుకుని కొబ్బరికాయ కొట్టు.
కట్టండి.
దండం పెట్టుకోండి.
అంటే ఆడపడకుండా ఉంటాయి.
నీళ్ళు అందులో వేసేయండి.
అది మనం తవ్వింది అయితే
చుట్టూరు ఇసుక ఇలా పెడతాను అంటున్నాను అక్క నేను, అందంగా ఉంటది కదా.
ఆ నీళ్ళు అలా ఇసుకలో పడతాయి.
తమ్ముడు ఆగు తమ్ముడు, చెయ్యి పెడుతున్నాను. చుట్టూరు ఇసుక
వెలిగించావా?
అవి తీసి తీసి
పక్కా లేకుండా ఇలా పెట్టరా.
ఇలా పెడతాను, అందంగా ఉంటది కదా. అంటే కొబ్బరికాయలు కొట్టకండి, ఆరతి ఇచ్చి
కొట్టనే కొబ్బరికాయ కొట్టేగానే లాస్ట్ ఇద్దిగానే అక్కడ అక్కడ దేవుడికి రోజుకి రాక అన్నిటికి ఇద్దిగానే ఆరతి.
చిన్నాన్నే బావనే
మరి ఇంకా కేక పెట్టరా, చుట్టూ పెడతారు కానీ దిమ్మలాగా వేస్తారు.
పేపర్ లాగా
వేస్తారు.
ఒకరొకరు వాళ్ళందరినీ కొబ్బరికాయలు కొట్టినాయి.
అంటే చిన్న బావా, బావగారు కొట్టండి కొబ్బరికాయ, దండం నవధాన్యాలు వేసి ఇంకో ఇసుక
నవధాన్యాలు వేసి, ప్రతి ఒక్కరు నవధాన్యాలు వేయలేక ఉన్న వాళ్ళు అందరూ
3 సార్లు వేయండి నవధాన్యాలు.
అందరూ కొబ్బరికాయలు కొట్టండి.
అది చిన్నానా నాన్న
తీసుకోండి చిన్నాన్న కొబ్బరికాయ. నానా
తమ్ముడు రామకృష్ణ ఇందులో వేసేయండి.
ఇంకా వారికేసి, ఇంకా వారికేసేసి పర్లేదు.
వేసేనా?
వేసేయి. ఎలాగ లోపలికి వేయాలి కదా కొద్దిగా.
ఆటి మీద
ఈ కూడా ముగ్గులు పెడతారా ఏమంటారు?
వేయండి నవధాన్యాలు వేయండి.
పడతాయి కదా.
అదే అన్నా నేను రాత్రి నువ్వు డబ్బా పెట్టేసుకుందాం అన్నాను.
గొట్టం ఉంది కదా, గొట్టం లేకపోతే ఎలాగ బత్తాయి పెట్టుకోవాలి.
జ్యోతి ఏం చేస్తుంది? 2 గంటలు వేసాం ఇంకో పోటు అక్క పోటు
పిన్ని గారు, పిన్ని గారు, మా పిన్ని గారు.
ఒక రెండు జంటలు వేసాం.
ఇదిగో మీరు అందరూ నవధాన్యాలు వేయండి.
దాంట్లో 5 జంటలు అవుతారు కదా జ్యోతి, మా చెల్లి మాటతోటి అవుతారు.
అసలు ఇలా బయట వేసి రెండు అలా బయట వేసుకుంటే సరిపోతుంది.
ఇద్దరేమా నిద్ర మళ్ళీ ఇంకో ఇద్దరేమా.
తీయమ్మ.
10 నిమిషాలు.
గారు ఒప్పుకోరు మనల్ని.
వేయాల పోతే
అయ్యండి తాంబూలం ఇస్తాం.
మీ ఇద్దరే వేయండి.
జ్యోతి రామా.
ఎవడంటే పడిపోయాడు నేను ఇంకోలేదు, ఎవడంటే పడిపోయాడు.
బయట రాట వేసే కార్యక్రమం జరుగుతుంటే లోపల పోటీ వేసే కార్యక్రమం జరుగుతుందని చెప్పాను కదండి. ముందు మొదటగా మా వదిన మా పిన్ని వేశారనమాట. తర్వాత చెల్లి వాళ్ళు వేశారు. తర్వాత జ్యోతి నేను వేసామన్నమాట.
జ్యోతమ్మని ఫస్ట్ టైమా?
ముందుగా ఒక 5 జంటలు 5 జోడాలు అయితే వేసేసాం.
చాలా సార్లు వేసారు కానీ రాలేదు.
తర్వాత పిలుపులకు వెళ్ళిన తర్వాత అందరూ వచ్చిన తర్వాత అందరూ వేస్తారు కదండి.
వెనకాల మీ అత్తగారు ఉన్నారు, వదిలేకు.
ముందుగా అయితే ఒక 5 జంటలైనా వేస్తే మంచిదని చెప్పేసి 5 జంటలు వేసేసాం. కార్యక్రమం అంతా ముగిసిన తర్వాత ఇలాగా హారతిని అయితే ఇచ్చేసామన్నమాట చెల్లి నేను.
చంద్రహారతి,
అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తలుపుల కళల జ్యోతుల కర్పూరహారతి, రవ్వల తలుపుల కళల జ్యోతుల కర్పూరహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి, శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
ఏయ్, అక్కినేని ఎందుకు? లోకేది నోట్లో వేయాలి మాన తెగ పీల్చేస్తారు లేకపోతే దాని మీద కెలకో. బాగానే ఉంది.
ఎలా వీడియోగ్రాఫర్ మారండి.
పాపం ఇప్పుడు దాకా అలసిపోయి అలసిపోయి పని చేసి మా జ్యోతి ఇప్పుడు టిఫిన్ చేస్తుందండి. ఇక మా చిన్నాడు కూడా వాళ్ళ అచ్చక్కకి బాగా ఇప్పుడు దాకా బోల్డు పనులు చేశాడు, సాయం చేశాడు. పెళ్లి కూతురు hi hi hi, good morning. మీ బావకి ఏమైనా చెప్తావా? ఇక ఆ కార్యక్రమాలన్నీ ముగిసిన తర్వాత ఇదిగోండి మా మరదలు, మా వదిన, మా జ్యోతి ముగ్గురు రెడీ అయ్యారనమాట పిలుపులకు వెళ్ళడానికి. కుంకుమ పట్టుకుని తయారయ్యారు. ఇప్పుడు వెళ్ళి ఊళ్ళో వాళ్ళందరినీ పిలుచుకుని వస్తే వాళ్ళందరూ వచ్చి పసుపులో పోటు వేస్తారనమాట. పసుపులో పోటుకైతే ఎవ్వరూ రావడం మానేయరులేండి, పిలిచిన వాళ్ళందరూ తప్పనిసరిగా వస్తారు. ఎందుకంటే ఐదో తనం అని చెప్పేసి పిలవకపోయినా వెళ్ళాలి పసుపులో పోటుకి అని అంటారు. కాకపోతే పిలవకపోతే రారనుకోండి, పిలిస్తే మాత్రమే వస్తారు. పిలుపులకైతే వెళ్తున్నారు. కానీ ఈ ఎండ అయితే అప్పుడే దంచి కూడా వస్తుందండి. 9:30 అలా అయిపోయింది పాపం వాళ్ళు రెడీ అయ్యి వచ్చేసరికి. ఇప్పుడు బయలుదేరారు. మరి ఎప్పటికి వస్తారో ఏంటో ఎలా వస్తారో చూడాలి.
శాంతి, జ్యోతి, మా వదిన పేరు చారుమతి అండి. ముగ్గురు కలిసి బయలుదేరుతున్నారు అనమాట. వదిన అయితే దగ్గరదే, మా మామయ్య కూతురు. అదిగోండి వాళ్ళ ముగ్గురికి మా చెల్లి మా రామాదేవి అయితే ఎదురొస్తుంది, వాళ్ళు పిలుపులకి వెళ్తున్నారని చెప్పేసి. ఈలోపు వాళ్ళ అమ్మమ్మ ఎక్కడికి వెళ్ళిపోతుందని వాళ్ళ మనవడు దాని దగ్గరికి పరిగెత్తుకుని వెళ్ళిపోతున్నాడు. చూసారు కదా. ఇదండి పల్లెటూళ్ళలో మరి ఇలాగే ఉంటాయి. మరి మీ టౌన్స్లో ఇలాంటివి ఉంటాయో లేదో నాకు తెలియదు, కానీ పల్లెల్లో అయితే ఇంకా అచ్చంగా ఇలాగే జరుగుతుంది అనమాట. మా ఇల్లు కూడా తోటలో ఇల్లు కాబట్టి చాలా పీస్ఫుల్గా చాలా బాగుంటుంది. ఈ లోపు ఇలా లోపలికి వచ్చేసరికి మా చిన్నాడు చూడండి హెయిర్ స్టైల్ దువ్వుకుంటున్నాడు. అది చూసి <laughs> నేను క్యాప్చర్ చేశాను అనమాట.
బొట్టు పెట్టుకున్నావా?
అప్పుడే ఎంత ఉన్నాడు వీడు, వీడికి అప్పుడే స్టైల్స్ వచ్చేసినాయి చూసేయండి.
సూపర్. గుడ్ మార్నింగ్ చెప్పు. Good morning. Good morning కదా.
good morning చెప్పమంటే చూడండి ఎలా చెప్తున్నాడు.
నీ స్మైలే నాకు ఇష్టం.
నా తమ్ముడు కొడుకు అనమాట వీడు. చాలా వీడియోస్లో మీరు చూస్తున్నారు వాడు.
బొట్టు కనిపెత్తలేదు చిన్న ఇది అంటే సింధూరం పెట్టినట్టున్న కుంకుమ కాకుండా
నెక్స్ట్ వాళ్ళైతే పిలుపులకి వెళ్ళారు. ఈసారి మేము ఇంకా వంట ప్రోగ్రాం మొదలు పెట్టామన్నమాట. వంట అయితే తక్కువేలండి, ఎందుకంటే మగవాళ్ళందరూ కలిసి ఈరోజు లగ్నపత్రిక పట్టుకుని పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటికి వెళ్తున్నారనమాట.
వచ్చిందని ఇంత నూక ఉప్మా చేసి ఇంకా అయిపోద్దని పెట్టేద్దాం.
మగాళ్ళందరూ అక్కడ చేస్తారు భోజనం, ఇంట్లో చేసేవాళ్ళం ఆడవాళ్ళమే ఉన్నాం. అందుకని చెప్పేసి సింపుల్గానే అయిపోయింది వంట. పులిహోర అయితే కలిపేసింది మా రామాదేవి, మా చెల్లి. ముందు కొంచెం దేవుడి దగ్గర అయితే పెట్టించేసి టేస్ట్ అయితే చూసేసాం అనమాట.
ఒకటే పెట్టద్దు,
మా తమ్ముడు నేను ఒక షార్ట్ చేసాం కదా పులిహోర తింటూ, అదనమాట అండి. ముందు దేవుడి దగ్గర పెట్టేసిన తర్వాత
పట్టుకెళ్ళి దేవుడికాడ ఇట్టే బాబు. ఉప్పు చూసేస్తే ఇది పక్కన పెట్టేస్తాం.
రుచి అయితే చూసేసాం, చాలా బాగుండింది చింతపండు పులిహోర.
అదేం పోనవదు, ఇది పోదు. చెల్లి అది పెట్టేస్తే ఇది ఉప్పు చూస్తాను.
బాగుంటుంది కదండి, ఎన్ని రకాల పులిహోరలు ఉన్నా కానీ చింతపండు పులిహోర తర్వాతే అంటాను నేనైతే. నెక్స్ట్ ఈ పులిహోరలోకి కాంబినేషన్గా బంగాళదుంప కూర చేస్తాం అనమాట అండి. పులిహోర చేసామంటే ఆబ్వియస్లీ బంగాళదుంప కూర లేదా అని అడుగుతారు, అదే అండి ఆలు కర్రీ. అలాగే ఇప్పుడు మామిడికాయల సీజన్ కదా, మామిడికాయ పప్పు చేసాం.
కరివేపాకు లేదేటే?
అదిగోండి మామిడికాయ పప్పు సూపర్గా ఉంది, టేస్ట్ కూడా అలాగే ఉందండి.
వేసిందిలే.
ఆ స్ట్రక్చర్ చూసారా. ఇదిగోండి బంగాళదుంప కూరకైతే ఆనియన్స్ వేగుతున్నాయి. ఇదిగోండి బంగాళదుంప ముక్కలు ఉడికిని పక్కన పెట్టేశారు. ఇకపోతే ఇంక చేయాల్సిందే ఉంది, గారెలు చేయాలి, పాకం గారెలు. అయితే ఈలోపు 11 గంటలకల్లాను వెళ్ళాలనేసి అన్నాం.
తిని ఆడు తిప్పాలి కదా.
లగ్నపత్రిక పట్టుకుని కాకినాడ పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. ఇదిగోండి మా తమ్ముళ్ళు ఇద్దరు, నా తమ్ముడు, మా అల్లుడు తమ్ముడు అన్నమాట, మా పిన్ని కొడుకు, మా జ్యోతి గారు ఆయన.
పెద్ద మనుషులు, ఒక పొడుగు మనిషి, ఒక పొట్టి మనిషి.
అన్నదమ్ములు ఇద్దరు కలిసేసి నేను వీడియో తీస్తున్నానని చూడండి ఎలా పోజులు ఇస్తున్నారో. వీళ్ళిద్దరూ, మా వారు, మా రామాదేవి భర్త మా సూరిబాబు, అలాగే మా చిన్నాన్న, మా అన్నయ్య, ఆరుగురు కలిసి వెళ్తున్నారనమాట లగ్నపత్రిక తీసుకుని.
హ్మ్. చుట్ట ఏదో గాల్చేస్తున్నాడు కదా ఎందుకు. తమ్ముడు బయటకు వచ్చిన గాల్చుకుని
దానికోసం వాళ్ళని రెడీ చేయడానికి వచ్చాం. రెడీ అంటే ఒకళ్ళు వస్తే ఒకళ్ళు రావట్లేదండి. వీడొచ్చింది నా మేనల్లుడు. అదిగోండి మా వారు, మా నాన్నగారు, మా మరిది గారు అందరూ. చెప్పాను కదా తోటలో ఇల్లు కదండి, ఎవరిష్టం వచ్చిన చోట వాళ్ళు కూర్చుంటారనమాట. తమ్ముడికి ఆవు గేది అవి ఉన్నాయి, ఆ వెనకాల కనిపించేది ఆవు దూడ మా తమ్ముడిదండి అది. అదిగోండి అందరూ రెడీగా కూర్చున్నారు. అన్నయ్య కారు తీస్తే ఇంకా వెళ్ళి ఎక్కేయడమేనమాట.
వీళ్ళు పదిగొండి ఒకళ్ళు ఒకళ్ళు రెడీ అవుతున్నారు. నలుగురిని కలిపి రెడీ చేయాలంటే ఎవరొకరు తొందర పెట్టేవాళ్ళు లేకపోతే అలా మాలిగేస్తారనమాట. ఈడొచ్చి నా రామాదేవి కొడుకు అన్వేష్ అండి, నా రెండో చెల్లెల కొడుకు అనమాట.
బాబు ఇప్పుడే వెలిగించాడు, అనవసరంగా పొగ్గొట్టాం.
ఒకళ్ళు ఒకళ్ళ లేట్ చేస్తున్నారు చూడండి.
10 రూపాయలు మరి ఎవడు వెలిగించమన్నాడా?
మా మరిది నాన్నగారు. మా వారైతే వెళ్ళిపోయారు కారు దగ్గరికి ఎక్కేద్దామని చెప్పేసి.
అది ఎలా లెక్కండి.
వీళ్ళైతే ఇంకా రావట్లేదని ఆయన లోపల లోపల ఇరిటేట్ అయిపోతున్నారనమాట.
ఆరిపేసుకో ఆరిపేసుకో, సాయంత్రం కాల్చుకుందిగా.
అన్నయ్య అయితే కారు తీసేశారు. ఈలోపు అన్వేష్ వచ్చాడు కదండి. చూడండి చూడండి ఏం చేస్తున్నారు.
ఏం చేస్తున్నాడా?
అన్వేష్ చేతుకున్న వాచ్ బాగుందంట, మేనమామకి పెడుతున్నాడు అనమాట వాడు.
అదే తిరిగేసేది.
మావయ్య ఊరు వెళ్తున్నావు కదా అని చెప్పేసి. మేనమామ మేనల్లుళ్ళ బంధం అలాగే ఉంటుంది కదండి. అందుకే ఇది కూడా క్యాప్చర్ చేశాను, మీరు చూస్తారని. ఇకపోతే వీళ్ళు బయలుదేరి వెళ్ళిపోతే ఇంకా బ్యాలెన్స్ పాకంగారులు ఉంది. ఇంకా పాకంగారులు చేసేస్తే మా వంట కూడా కంప్లీట్ అయిపోద్ది అనమాట. ఎండ కాబట్టి ఎలాగో మధ్యాహ్నం ఎవరు రారు పశువుల పోటేయడానికి.
ఏది అలా ఊపుతా.
ఊపితే నురగొస్తుందని.
ఈవినింగ్ కొంచెం చల్లబడ్డాకే వస్తారు. చూద్దాం
మా అప్పారావు గారికి ఇరిటేషన్ వచ్చేస్తుంది లోపల, పైకి చెప్పలేకపోతున్నారు అంతే.
ఎలా ఉందండి, నచ్చిందా వీడియో? బోర్ కొట్టిస్తున్నానా? అదండి మా అమ్మ వాళ్ళ ఇల్లు ఇది. అన్నయ్య తమ్ముడు ఈ ఇంట్లో ఉంటారు.
చాలా ఇరిటేటింగ్గా ఉంది కానీ బయటకు అనలేకపోతున్నారు అంతే. ఈ సూర్యబాబు అన్నాలి ముందు, అది వెలిగించుకుని కూర్చున్నాడు.
వీళ్ళు బయలుదేరి వెళ్తే ఇంకా మేము ఇంటికి వచ్చి మిగతా వంట కూడా పూర్తి చేసుకోవాలన్నమాట. అదిగోండి వెళ్తున్నారు. ఈలోపు మా చెల్లిగారు మనవడు వాడే వెళ్ళిపోతానని ఏడుపు అనమాట. వాళ్ళ తాతయ్య గారు ఎక్కేశారని కారు. ఈలోపు మా బాబీ, బాబీ అంటే నా చెల్లెలు కొడుకు అన్వేష్ అని చెప్పాను కానీ అన్వేష్ కూడా కారు వేసుకునే వచ్చాడు. మనం వేరే కారులో వెళ్దాం, ఈ కారులో ఖాళీ లేదని చెప్పేసి జ్యోతి వాళ్ళ పిల్లల్ని ఇద్దరిని ఈ కారు దగ్గరికి తీసుకెళ్తాడనమాట.
ఎక్కడికి వెళ్ళిపోతాడా తింగరేదవా.
చూడండి వాడు కారు దగ్గర పరిగెత్తుకుని వెళ్ళిపోతుంటే చెల్లి ఆపింది, చిన్న చెల్లి లక్ష్మీదేవి. ఇప్పుడు మళ్ళీ పిల్లలందరూ కలిసి గంగాధర, అన్వేషు, మా హరిబాబు ఉన్నాడు కదండి మా అన్నయ్య కొడుకు, వీళ్ళు ఈ పిల్లల్ని ఎక్కించుకుని ఒక రౌండ్ వేసి వచ్చారనమాట. లేదంటే పిల్లలు పేచి పెట్టేశారు. ఈలోపు చెల్లి అయితే కారుకి ఎదురొచ్చేసింది అనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంటికి వచ్చేసేసి పాకంగారులను అయితే వేసేసామన్నమాట. ఇదిగోండి పాకంగారులు అయితే వేసేస్తున్నాను. చాలా టేస్టీగా, చాలా యమ్మీగా, చాలా కరకరలాడుతూ చాలా మంచిగా కుదిరినాయండి పాకంగారులు అయితే.
నువ్వు చూడవమ్మా నా వీడియోలు తీస్తే నీకు తెలుసు.
తిన్న వాళ్ళందరూ కూడా చాలా బాగున్నాయని అన్నారు. మీరు కూడా చూడండి, మీకే తెలుస్తుంది. చూస్తేనే తెలిసిపోద్ది కదండి టేస్టు.
నన్ను మంట ఎక్కువ ఉన్నట్టు కదే బాబు.
వంట కుదిరిందా లేదా అన్నది మన కంటికే తెలిసిపోతుంది ముందు.
ఎవరికి ఫోన్ ఇచ్చినా తలకిందులుగా తీస్తున్నారండి వీడియో. ఏమనుకోమాకండి మరి, అడ్జస్ట్ అయిపోవాలి తప్పదు, అమ్మ కోసం, Ammaji కోసం అడ్జస్ట్ అయిపోవాలి. అదిగోండి తీసిన గారెలు పక్కన దాకల పాకంలో వేస్తుంది. తర్వాత మళ్ళీ పాకంలో తీసి పళ్ళెంలో వేసాంలేండి. అంటే అడిగి ములుగుతాయి, పై ములగవు కదా, మునిగిన మళ్ళీ తీసి పక్కన పెట్టేసాం. అదిగోండి చూడండి, చూస్తుంటేనే తెలుస్తుంది కదా, మంచిగా పాకం పీల్చుకున్నాయి. అలాగే కరకరలాడుతూ కూడా ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా బాగా కుదిరినాయి పాకం గారెలు. ఇవి చప్పడి గారెలు అనమాట అండి. పిల్లలు మళ్ళీ చప్పడి గారెలు అడుగుతారు కదా అని చెప్పేసి కొన్ని చప్పడి గారెలు చేసాం అనమాట. వీడియో ఎలా ఉందండి? నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
దీని కంటిన్యూషన్ వీడియో రేపటి వీడియోలో చూడొచ్చు.
బాయ్.